హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ఆధునిక్ డ్రెస్ లైన్లో లేటెస్ట్ కుర్తీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర kurtis, kurti sets, leggings, plazzos, dupattas ఇలా అన్ని కలెక్షన్స్తో పాటు నైటీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో నేను మీకు చూపించేది summer special cotton kurti sets అండి. జైపూరి కాటన్ వస్తుంది. 550 to 1050 rupees రేంజ్లో ఉంటాయి. నేను చెప్పేది రీటైల్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్ కూడా మీకు దొరుకుతుందండి. అది మీరు ఈచ్ బండిల్ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్కి వస్తుంది. సో ఈచ్ బండిల్లో మీకు M to XXL ఉంటుంది. ఇలా ఒక్క సెట్ తీసుకున్నా కూడా మీకు హోల్సేల్కి వచ్చేస్తుంది అనమాట. లేదు మీరు సింగిల్ పీస్ కావాలి అనుకుంటే సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారండి. బట్ ప్రైజెస్ అనేవి వేరే ఉంటుంది. వీటిలో మీకు కుర్తీ వస్తుంది, దుపట్టా వస్తుంది, అలాగే బాటమ్ కూడా వస్తుంది. సో చాలా మంచి కలెక్షన్స్, అసలు మిస్ చేసుకోవద్దు. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద మెన్షన్ చేసిన నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ వీటిలో వచ్చేసరికి వీనెక్ ఉంటుంది, అలాగే మీకు ఎంబ్రాయిడరీ వచ్చింది, దుపటాస్ వచ్చున్నాయి, ఇలా డిఫరెంట్ టైప్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మస్లిన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి వీటికి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. ఇలా మీకు ప్లెయిన్గా కావాలన్నా కూడా దొరుకుతుంది, లేదు వర్క్ అండ్ ఎంబ్రాయిడరీలో కావాలన్నా కూడా దొరుకుతుంది అనమాట. సో దీనికి ఏంటంటే మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారు, అలాగే ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది. అండ్ వీటికి కూడా మీకు బాటమ్ అండ్ దుపట్టా కూడా కాటన్లోనే వస్తుంది. ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్లో సీక్వెన్స్ వర్క్ చాలా బాగుంది కదా.